శ్రీమతితో సినిమాకు నాటిక వింటారు. రచన శ్రీ ముదిగొండ గిరిజారావు, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగనందీశ్వరరెడ్డి. వినండి శ్రీమతితో సినిమాకు నాటిక.
ఆ ఆ వచ్చే వచ్చే. అబ్బా, వస్తున్నానంటే వినపడలేదా?
పద్మ, నేనే నే వచ్చేసా.
ఏంటా హుషారు? మీ బాస్ గాని ఊరెళ్ళారా లేక ఎవరైనా పలకరించి?
కాస్త దారికి అడ్డం లేస్తే లోపలికి వచ్చి చెప్తా. అవును నన్నా.
ఆ, ఇక చెప్పు బావా. అవును, రాత్రి ఏ ఎనిమిదింటిగా వచ్చే మహారాజుకు ఇంత పెందలాడి ఇల్లు గుర్తుకొచ్చేసిందేంటి సారు?
అది అట్లా అడుగు చెప్తా. నేను ఈ విధంబుగా గృహంబునకే తెంచిన విధం బెట్టిదని నా మేమున్ను మరి నీవున్ను అనగా నా ధర్మపత్ని యగు పద్మన్ను ఈరోజు ఫస్ట్ షోకు సినిమాకు వెళ్ళుటకు నిన్ననే టిక్కెట్లు తెచ్చినాను. తద్విధంబుగా.
అబ్బా బావా, ఇట్లా సంగీతంతో చెప్తే పూర్తిగా అర్థం కాదు బావా. నువ్వు చెప్పేది సరిగా అర్థమయ్యేటట్టు చెప్పు బావా, అవతల నాకు చాలా పనుంది.
సరి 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 సరి
సంతోషంలో స్వరాలు కూడా మర్చిపోతున్నావు బావా.
సారీ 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 సారీ. విను పద్మ, నిన్న లీలామహల్లోకి ఒక మంచి సినిమా వచ్చింది. దానికి రెండు టిక్కెట్లు తెచ్చా. ఈరోజు త్వరగా బయలుదేరదీసి నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ముందే చెప్పలేదు. టైం ఇప్పుడు సుమారు ఐదు గంటలు అవుతుంది. ఇంకా గంటన్నర ఉంది. త్వరగా తయారవ్వు, వెళ్దాం.
ఓ ఓ సాదా సీను, ఇంకా ఏంటా అనుకున్నాను బావా.
డియర్ పద్మ, ఈవేళ సినిమా ప్రోగ్రాముకి ముందు కొంచెం ముందుగా బయలుదేరి హోటల్లో కాఫీ గీఫీ తాగి సినిమా చూసి,
ఆ సినిమా గినిమా చూసి
ఆ సినిమా మధ్యలో కూల్ డ్రింకు గీల్ డ్రింకు తాగి, సినిమా తర్వాత హోటల్లో డిన్నర్ వేసి, ఆ తర్వాత పానేసి ఇంటికి వచ్చేసి, ఆ తర్వాత
ఆ చాలు చాలు, ఇంకా ఆపేసి నేను రెడీ అయిపోతా.
ఓకే ఓకే, త్వరగా తయారవు.
జస్ట్ టెన్ మినిట్స్ బావా.
ఆ తర్వాత పది నిమిషాల్లో నేను రెడీస్. సినిమాలోట పద్మ, నాలాంటి జెంటిల్మెన్కు.
ఆగాగు బావా, ఇంకా నిన్ను నువ్వు జెంటిల్మెన్ అనుకుంటున్నావా? మేమెవ్వరూ అనుకోవటం లేదు.
సరే, నేను కాకపోతే ఇంకో గన్నాయిగాడు చెప్పేది విను. ఆ ఎందాక చెప్పాను, ఆ గన్నాయిగాడికి చాలా డబ్బు దొరుకుతుంది.
ఆ గన్నయ్యగాడు
ఒక్కడే దాన్ని తేలేక వేరే వాళ్ళ సాయం అడుగుతాడు. వాళ్ళు వీణ్ణి మోసం చేయబోతారు. వాళ్లకు టోకరా ఇచ్చి తన వాటా తను తీసుకుని వాళ్ళది వాళ్లకు సిన్సియర్గా ఇవ్వటం కథ.
కథంతా నువ్వే చెప్పేసి ఇంకా సినిమాకి వెళ్ళటం ఎందుకు?
టిక్కెట్లే? అవును, టిక్కెట్లేవి?
తెచ్చి ఎక్కడ పెట్టావు గుర్తు తెచ్చుకో. ఇంతకీ తెచ్చిన సంగతి అయినా గుర్తుందా లేదా?
తేవటం అయితే తెచ్చా, ఎక్కడ పెట్టాను? పద్మ, నిన్న నేను వేసుకున్న తెల్ల ప్యాంట్ ఏది?
అదా, ఇవాళ ఉతికి ఇస్త్రీ చేసి వాటిలో పెట్టేశాను. దేనికి?
అది చెప్తా. దీంట్లో లేవు. పద్మ, నువ్వు వాష్ చేయించే ముందు జేబులు చూడవా?
బాగుంది వరుస. నిన్న వేసుకున్న షర్టు చూసారా లేదా?
చూస్తాను. లేవు పద్మ, ఎక్కడ పెట్టానబ్బా?
బావా, దువ్వుకున్న తలగోకుండా గుర్తు వస్తుందా చెప్పు.
అలా వెక్కిరించొద్దు, ఎక్కడ పెట్టే ఛాన్స్ ఉందో చెప్పొచ్చుగా.
అయితే ఆఫీస్కి పట్టుకెళ్ళిన బ్రీఫ్ కేసులో చూడు బావా.
లేవు.
తెచ్చిన వాడివి నా చేతికిస్తే దాచి ఉంచేదాని కదా బావా. నిన్న కొన్ని కాగితాలు చింపి డస్ట్బిన్లో వేశావు, ఇవి కూడా.
అవును, ఛాన్స్ ఉంది, చూస్తా.
<laughs> అదేం పని బావా, నట్టింట్లో డస్ట్బిన్ అలా బోర్లించేశావు?
ఒకటే కంపు. డస్ట్బిన్ రోజు క్లీన్ చేయించవా? పని పిల్లకి చెప్పి ఇదంతా ఎత్తించు.
తిక్క పనులు చేసేది పని పిల్లతో ఎత్తించమంటాం. పోయి చేతులు శుభ్రంగా కడుక్కోపో. ఎన్ని సబ్బులున్నా నేను నమ్మేది ఎక్స్ వై జెడ్నే. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్.
నాకు టిక్కెట్లు కనపడక చిరాగ్గా ఉంది, నీకేమో ఆటలుగా ఉంది.
బావా, ఒకవేళ
ఇదిగో పద్మ, ఇక్కడ అక్కడని నా చేత వెతికిస్తున్నావు, నువ్వు కూడా కాస్త హెల్ప్ చేయవచ్చుగా.
సరేలే బావా, ఇక నేను చెప్పను, నువ్వే వెతుక్కో. ఈలోపు నేను టీ తీసుకొస్తా.
ఎక్కడ పెట్టానబ్బా? కొత్తగా పెళ్లి చేసుకున్నాం, థ్రిల్ చేద్దామని యాభై రూపాయలు పెట్టి టిక్కెట్లు తెచ్చాను. ఆ ఇంకేమి థ్రిల్లు నా బొంద. రారా కనరారా కరుణమాలినారా టిక్కెట్లారా రారా.
అబ్బా, ఇలా విరహ గీతాలు పాడే కంటే ఆ టిక్కెట్లేవో రాగానే నా చేతికిస్తే దాచి ఉంచేదాన్ని కదా. సరే, ముందు టీ తాగు, చల్లారిపోతుంది.
ఆ పద్మ, ఏది ఏమైనా టీ బహు బాగా పెట్టావోయ్. టిక్కెట్లు పోతే పోయినాయి కానీ అలాగే ఇద్దరం బయటికెళ్ళి రాత్రి దాకా తిరిగి వస్తూ వస్తూ ఏదో హోటల్లో తినొద్దాం, ఓకేనా?
బావా బావా,
అన్నాగా చెప్పు.
నువ్వు తిట్టనంటే ఒక మాట చెప్తా.
ఆ తిట్టలే.
నన్ను సినిమాకు తీసుకెళ్దామని థ్రిల్ చేద్దామని అనుకున్నావు కదా.
ఏ లాభం, టిక్కెట్లు పోయాయిగా.
నేను ఉదయం టిక్కెట్లు నీ జేబుల్లో నుంచి కింద పడితే తీసి దాచి ఉంచాను.
నా జేబులో నుంచి కింద పడి ఏంటి టిక్కెట్లు నీకు దొరికినాయా? మరి నా చేత అక్కడ వెతుకు ఇక్కడ వెతుకు అని ఇల్లంతా వెతికించావు కదా.
ఇప్పుడు నేను సినిమాకు తీసుకెళ్తా నిన్ను.
రాక్షసి, దోమ, చీమ.
నువ్వు ఉదయం బట్టలు మార్చుకుంటూ పరుసు తీసినప్పుడు కింద పడి వాటిని నేనే తీసి దాచా. కోపడనని ఏగా చీమ దోమ అంటావేంటమ్మా?
నేను ఏదో అనలేదు. పద పద బయలుదేరి, సినిమాకి టైం అయిపోయింది,
<laughs> పద, టైం అయిపోతుంది.
పద.